జ్యోతిర్నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమోస్తుతే. మేడం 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 పెడతారు. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతి ధ్రువాణి తిరుమతిర్మమ. ముందు అక్షంతలు వేసి. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ క్షుధారూపేణ శక్తిరూపేణ శాంతిరూపేణ తుష్టిరూపేణ సంస్థిత. దీపంలో వేయండి అక్షంతలు.
సంవత్సరం కూడా ఈ పోషణ మాసం అనేది సెప్టెంబర్ మంత్ చేసుకునేటోళ్ళము కంప్లీట్గా ఫస్ట్ టు థర్టీ. ఈసారి మాత్రం కొంచెం షెడ్యూల్లో తేడా వచ్చింది. సో మనకి ఈ సంవత్సరం ఇక దుర్గామాత, ఇప్పుడు మనకు దసరా ఉన్నాయి, నవరాత్రులు, బతుకమ్మలు ఇవి ఉన్నాయి, ఇంకా బాగా చేసుకోవచ్చు కదా, రెండు కలిపి చేయొచ్చు మనం. ఎట్లా చెప్పాలా, నేను అనుకున్న ఎక్స్పెక్టేషన్ చేసిన బతుకమ్మ తయారు చేస్తారేమో మన వాళ్ళు, కొంచెం ఆకుకూరలు కూరగాయలు పెట్టేసి పోషణ న్యూట్రిషన్ బతుకమ్మ చేస్తారేమో అనుకున్నా. కానీ కొంచెం ఇక ఏంటంటే మనకు కూడా ఈ షెడ్యూల్ టైట్ ఉండేసరికి ఏం పెద్దగా చెప్పలేకపోయినాము. ప్రతి సంవత్సరం ఇప్పుడు సెప్టెంబర్లో పోషణ మాసం, మార్చిలో పోషణ పక్షం అంటే అది పదిహేను రోజులు, ఆగస్టు ఫస్ట్ వీక్ తల్లిపాల వారోత్సవాలు, ఇట్లా. అవే కాకుండా ప్రతి నెల సెంటర్ల రెండు సిబి ఈవెంట్లు ఎక్కడ దొరికితే అక్కడ మనం ప్రతిసారి కూడా అవేర్నెస్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఎందుకు జరుగుతుంది కంటిన్యూయేషన్ అంటే గర్భిణి ఇప్పుడు ఉంటుంది, కొత్త వాళ్ళు వస్తారు, బాలింత మారుతూ కొత్త వాళ్ళు వస్తారు, మన బెనిఫిషరీస్ అనేటిది చేంజ్ అవుతూనే ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కంటిన్యూస్.
నా దేశంలోని పిల్లలు, బాలికలు, మహిళలను పోషణ లోపం నుంచి విముక్తం చేస్తూ ఆరోగ్యవంతులను చేస్తానని మాటిస్తున్నాను. జాతీయ పోషణ మాసం సందర్భంగా నేను ప్రతి ఇంటికి సరైన పోషణ, పోషకాహారము, త్రాగునీరు, పరిశు పరిశుభ్రతలపై సమాచారం ఇస్తాను. నేను పోషణ అభియాన్ దీనిని దేశవ్యాప్త జన చైతన్య చైతన్యంగా మలుస్తాను. ప్రతి ఇల్లు, బడి, పల్లె, పట్టణం సరైన పోషణ నినాదాల.
మారుమ్రోగేలా చేస్తాను. ఈ జన చైతన్యం ద్వారా నా దేశ సోదర సోదరీమణులు, పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. మెరుగైన శక్తి సామర్థ్యాలతో జీవితాలను సార్థకం చేసుకుంటారు. ఇదే నా ప్రతిజ్ఞ. జై హింద్, జై తెలంగాణ.